డైరెక్ట్ చెప్పేయండి.
Happy meditation day. Happy meditation day. అందరికీ వరల్డ్ మెడిటేషన్ డే.
బాగుంది, శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ మెడిటేషన్ డే.
అందరికీ వరల్డ్ మెడిటేషన్ డే శుభాకాంక్షలు.
రండి సార్, ఒక్కొక్కరు రండి.
అందరికీ హ్యాపీ మెడిటేషన్ డే.
అందరికీ హ్యాపీ మెడిటేషన్ డే.
అందరికీ హ్యాపీ మెడిటేషన్ డే.
శుభోదయం. అంతర్జాతీయ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్కారం. Happy meditation day.
అందరికీ అంతర్జాతీయ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు.
Happy world meditation day.
అందరికీ అంతర్జాతీయ మెడిటేషన్ దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. అందరికీ హ్యాపీ మెడిటేషన్ డే. అందరికీ హ్యాపీ మెడిటేషన్ డే.
అందరికీ హ్యాపీ మెడిటేషన్. అందరికీ శుభాకాంక్షలు.
Happy meditation day.
అందరికీ శుభాకాంక్షలు. Happy meditation day.
Happy meditation day.
ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు.
రైట్ రైట్.
అందరికీ హ్యాపీ మెడిటేషన్ డే.
అన్న రండి, కృష్ణాకాంత్ గారు.
అందరికీ హ్యాపీ మెడిటేషన్ డే. అందరికీ శుభాకాంక్షలు.
అన్న మీరు ఇవన్నీ
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.
హ్యాపీ మెడిటేషన్ డే అందరికీ.
అందరికీ ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు.
Happy meditation day.
శుభోదయం. ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు. మీ ఆరోగ్యమైన జీవితానికి ధ్యానం పాటించండి.
Happy meditation day to all of you. Thank you.
Happy meditation day. అందరికీ ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
అందరికీ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు. Happy meditation day.
Happy meditation day to you all.
అందరికీ ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు.
కూర్చోండి ప్లీజ్, ఒక ఐదు నిమిషాలు ప్లీజ్, పోదాం. ఒక ఫైవ్ మినిట్స్ ప్లీజ్, ఐదు నిమిషాలు రండి అన్న.
Meditation day.
వాళ్ళు చెప్పేటప్పుడు మనం వినద్దా? కూర్చోండి.
Happy meditation day.
ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు.
ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు.
Happy meditation day.
అమ్మ రండి రండి రండి, అందరు రండి. బాయ్స్ అందరు అయిపోయిరా?
అందరికీ
ఇంకెవరు అన్నారా ప్లీజ్? అందరు సిగ్నేచర్ పెట్టండి ప్లీజ్ రిజిస్టర్లో.
శుభోదయం. సామూహిక ధ్యాన సత్సంగ కార్యక్రమానికి విచ్చేసిన సభ్యులందరికీ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ happy meditation day. Happy meditation day.
అందరికీ ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు.
చెప్పలేదు ప్లీజ్, ఇంకెవరైనా ఉంటే చెప్పండి ప్లీజ్. ఎవరు మీ పక్క వాళ్ళందరూ చెప్పిర్రా? అన్న చెప్పిర్రా మీరు?
అందరికీ ప్రపంచ ధ్యాన దినోత్సవం శుభాకాంక్షలు, అభినందనలు. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెబుతూ, ఇదే విధంగా ప్రతి ఆదివారం సి ప్రభాకర్ స్మారక గ్రంథాలయం, ప్రతి గురువారం మన్నెగూడెం పద్మశాలి సంఘం, కల్లూరు రోడ్ తప్పకుండా రావాల్సిందిగా వినయపూర్వకంగా తెలియజేస్తున్నాను. Thank you all of you. Thank you.